నమస్తే అండి. సింహరాశి వారికి జనవరి పదకొండవ తేదీ శనివారం శుభ ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. సింహరాశి వారు ఈరోజు ప్రతి విషయంలో కూలంకషంగా వ్యవహరిస్తారు. ఈ రాశి వారికి ఉదర మరియు మోకాళ్లకు సంబంధించిన ఆరోగ్య సమస్యలు ఉంటాయి. తీసుకునే ఆహారంలో జాగ్రత్త వహించండి. కుటుంబ సభ్యులలో సంతోషంగా ఉంటారు. అయినప్పటికీ చిన్నపాటి విభేదాలు వచ్చే సమయమనే చెప్పవచ్చు. బయట వ్యక్తుల వలన నమ్మక ద్రోహానికి గురి అవుతారు. ఎదుట వ్యక్తులను అంచనా వేయడంలో ప్రముఖ పాత్ర పోషిస్తారు. ఈ రాశివారు ఖర్చులు చేసే సమయంలో జాగ్రత్త వహించండి. రుణ సమస్యలు తగ్గే రోజుగా చెప్పవచ్చు. తూర్పు ద్వారం, ఉత్తర ద్వారం అనుకూలమైన మార్గాలుగా చెప్పవచ్చు. ఆధ్యాత్మిక భావంతో ఉంటారు. తద్వారా మానసిక ప్రశాంతత పొందుతారు. ఇంట్లో దేవుని మందిరం నందు శ్రీచక్ర యంత్రాన్ని పెట్టండి. తద్వారా కొన్ని సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. ప్రతి పనిని శ్రద్ధ మరియు బాధ్యతగా చేయడంలో ప్రముఖ పాత్ర పోషిస్తారు. ఇంట్లో నుండి బయటికి వెళ్లే ముందు శ్రీరామనామాన్ని స్మరించండి. ఉద్యోగస్తులకు స్వల్పపాటి ఒత్తిళ్లు ఉంటాయి. తోటి ఉద్యోగస్తులతో సమయానుకూలంగా ఉండండి. వ్యాపార రంగంలో ఉన్నవారు ఆశించినటువంటి లాభాలు సాధిస్తారు. ప్రతి ఒక్కరిని ఎక్కువగా నమ్మేలా ఉండకండి. విద్యార్థులకు ఇది అనుకూలమైన సమయం. మీకు మార్గ మధ్యలో గోమాత కనిపిస్తే ఏదో ఒక ఆహారం పెట్టండి. మీ జీవిత భాగస్వామితో చికాకుగా వ్యవహరిస్తారు. సమయానుకూలంగా ఉండండి. రాత్రి సమయంలో వాహన ప్రయాణాలు చేసేవారు తగిన శ్రద్ధ తీసుకోవాల్సి ఉంటుంది. స్నేహితులలో కొన్ని మనస్పర్ధలు వచ్చే సమయమనే చెప్పవచ్చు. కోర్టు విషయాలలో అనుకూలమైన వాతావరణం ఉంటుంది. ఈ రాశివారు లలితా సహస్రనామాన్ని చదవండి. శివుణ్ణి, మహాగణపతిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేయడం వల్ల ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.